Bharat మాతా key! Bharat మాతా key! Bharat మాతా key!
ఉంటారు. అదే ఈ గ్రామానికి కంపేర్ చేసుకుంటే ఎక్కువ సైనికులు ఉన్నారు. దీనికి ఖైజాల్ అనే కంటే ఒక సైనిక నగరం అంటే బాగుంటుంది అని చూస్తుంటాము. ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాల్ని కొనసాగిస్తూ మన భావితరాలకి మార్గదర్శకంగా ఉంటూ, అలాగే చుట్టూ గ్రామస్తులకు కూడా ఆదర్శప్రాయంగా ఇలాంటి కార్యక్రమాలు జరగాలని నేను ఆశిస్తున్నాను.
సభ కల్పతరుం వందే. సభ అంటే ఒక మహావటవృక్షమట. తరుం వందే అంటే శాఖోపశాఖలుగా, వటవృక్షానికైతే ఎలాంటి శాఖోపశాఖలు అంటే కొమ్మలు రెమ్మలు ఉంటాయో, అలాగే ఈ సభ అనేటువంటిది అలా అన్ని రకాలైనటువంటి మనస్తత్వాలు మనుషులు ఉంటారు. కాబట్టి సభ చాలా గొప్పది అని చెప్పారు.
ఇలా నా తోటి విద్యార్థులకు నాకు ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు.
నిజంగా ప్రామిస్ చెప్తాను, నాకు అసలు ఏది తెలియదు. The Indian army అంటే కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను అందులో పూర్తిగా నేను ఇప్పుడు ఇండియన్ ఆర్మీ అంటే కూడా తెలియదు. దాని గురించి చెప్తాను. 1999 చిన్న ఎగ్జాంపుల్, నాకు అంతవరకు అయితే తెలియదు, ఎంతో కృషి చేశారో ఏమన్నది నాకు తెలియదు. 1999 మే 3 ఒక కార్గిల్ వార్లో ఒక మానవ బాంబు దాడిలో ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ తన ఒక ఎడమ కాలు అనేది పోగొట్టుకున్నాడు. ప్రతి ఒక్క డాక్టరు, ప్రతి ఒక్క నర్సు ఏమన్నారంటే, నువ్వు 6 నెలలు పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకుంటే గానీ నువ్వు బయట పడలేవు అన్నారు. దానికి తెగించి ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ తెల్లవారుజామున 5 కిలోమీటర్ల రన్నింగ్ దూరంతో 6 నెలలు అనగానే 3 నెలలతో ఒకే ఒక 3 నెలలు తన ఆరోగ్యాన్ని మొత్తం తీర్చిదిద్దుకున్నాడు. అతను ఎవరో కాదు, Satyendranath Singh, the physical handicap of the Indian Army.
జరుపుకోవాలనేసి పెద్ద ఆశతో అందరూ కూడా వచ్చి, ఊరు 50 మంది కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ సభ అనేది ఈ అందరికి కూడా, ఎందుకంటే వాళ్ళు పడే కష్టాలని మనతో షేర్ చేసుకోవాలనేసి ఉద్దేశంతో ఈ సభ కార్యక్రమం అనేది మనం ఏర్పాటు చేసుకున్నాం. అందుకే అన్నారు జై జవాన్ జై కిసాన్ అని.
విధంగా మన పూర్వ సైనికులందరినీ ఆహ్వానించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల కొంతమంది రాలేకపోయారు. వాళ్ళని నెక్స్ట్ సారి ఇంకెవరైనా రిటైర్మెంట్ అయితే వాళ్ళని కలుపుకొని ఇదే.
పహాడీ నుంచి నేను డ్రైవర్గా డ్యూటీ చేస్తుంటే బై మిస్టేక్ చిన్న ప్రాబ్లం జరిగింది. అంటే ఆ రోజు అక్కడ ఎంత లోతు ఉందంటే, కొండపై వెళ్తుండగా కమ్సే కమ్ ఒక దగ్గర దగ్గర ఒక 50 అడుగులు, 1,00,000 అడుగులు లోతు ఉంటుంది నాలువ. అంటే జస్ట్ ఏమైతే నేను నాలువలో పడిపోతున్నాను అనమాట. అంటే ఈ రోజు నాకు ఏడుపు వస్తుంది. అంటే అలాంటి కష్టాల నుంచి ఎటు నుంచి వస్తానో తెలియదు. అంత అలాంటి కష్టం, అంత కష్టపడాను అనమాట. అది ఏం చెప్పలేకపోతున్నాను ఇప్పుడు, ఎందుకంటే అంత బాధ బయటకు వచ్చేస్తుంది.
అందరూ గట్టి చప్పట్లు కొట్టాలి. అదే అంటారనమాట. మీరందరూ అనుకుంటారు, ఊర్లో వస్తారా, సెంట్లు కొడతారా, మొత్తం చక్కగా ఇస్త్రీ బట్టలు వేసుకుని ఉంటారు అనేసి. కానీ మా శరీరం నుండి వచ్చింది చెమట కాదు, రక్తం అనమాట. రక్తం.
ఆ రక్తం వాల్యూ ఒక జవాన్కి తెలుస్తుంది. అందువల్ల మేమంతా నేర్చుకున్నది మా నుండి వచ్చింది ఒకటే ఒకటి, నిజాయితీగా ఉండడం. నిజాయితీ అంటే ఏంటి? ఒక జవాన్, జవాన్ అంటే నిజాయితీ. ఎవడైతే నిజాయితీగా ఉంటాడో వాడిని జవాన్ అంటారు. ఎవడైతే జవాన్ అవ్వాలో వాడు నిజాయితీగా ఉండాలి. వాడు ఎవడైతే నిజాయితీగా ఉంటాడో వాడే జవాన్ అవుతాడు. ఏ జవాన్ అయితే తనకి జవాన్ అనుకుంటాడో వాడు నిజాయితీగా ఉండాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈరోజు ఈ ఇంకో చీఫ్ గెస్ట్ చూడండి, అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు what is life అనేసి. దీన్ని అర్థం చేసుకుంటే మీకు ఒక, ఎందుకంటే మనం అందరూ డిఫెన్స్ ఫ్యామిలీ వాళ్ళు, ప్రతి ఇంట్లో మేషర్ చెప్పినట్టు ఒక్కొక్కరు ఉన్నారు. మనకి ఎంత క్లోజ్ కనెక్టింగ్. ఈ ఫీలింగ్స్ అనేవి వాళ్ళు ప్రాక్టికల్గా ఫీల్ అయితే కానీ తెలియదు. ఈ ఫీలింగ్స్ అనేవి మాకు, నా తల్లికి ఏదైతే నాకు ఎలాగుంటుందో, నాకు నా పేరెంట్స్కి, నా పిల్లలకి, మా ఫ్యామిలీస్లో ఏమైనా గొడవలు వస్తే మాకేంటి కనెక్టింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక్క నాకే కాదు, మా డిఫెన్స్ ఫ్యామిలీ ఉండే ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రాక్టికల్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఎక్స్పీరియన్స్. అందువల్లే మేము చాలా ఎక్కువగా ఎమోషనల్ అయిపోతుంటాం, ఎందుకంటే మేము నేర్చుకునేది అది.
మనం అదే నడవడిక నేర్పించడం తల్లిదండ్రులు. ఆ తర్వాత నెక్స్ట్ మనకి ఇదే స్కూల్లో విద్య నేర్పించిన మన పద్మారావు మాస్టర్కి చాలా ఇన్వెస్ట్ చేసింది ఈరోజు. కానీ అతను రాలేకపోయారు. అతను రాలేకపోయినా అతని ప్లేస్లో అతని అల్లుడు గారు ఈరోజు సభ మీద ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఇదే స్కూల్లో నేను చదివి అక్కడి నుంచి ఇదే ప్లేస్కు ఇంత ఉన్నత స్థాయి వరకు వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. తర్వాత సభను అలంకరించిన ఊరి పెద్దలకు నా యొక్క నమస్కారాలు. ఆరు వేదికపై కింద కూర్చున్న ఊరి పెద్దలకు, గ్రామ పెద్దలకు నమస్కారాలు. చిన్నపిల్లలకు నా యొక్క ఆశీస్సులు. నేను 18 సంవత్సరాల్లో ఆర్మీకి వెళ్ళిపోయాను. ఆ వయసులో నాకు మాయ, మర్మ, కుళ్ళు, కపటం ఏం తెలియదు. మంచి వయసులో ఒక భారతదేశానికి సేవ చేయడానికి వెళ్ళాను నేను. 2 సంవత్సరాలు బెంగళూరులో ట్రైనింగ్ కంప్లీట్ చేశాను. ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక ఫస్ట్ పోస్టింగ్ జమ్మూ కాశ్మీర్. నేను అన్నయ్య ఇద్దరము జమ్మూ కాశ్మీర్లో ఉన్నాం. ఫస్ట్ వెళ్ళే 2 మంత్లో ఒక భూకంపం వచ్చింది. 2005 సెప్టెంబర్ 9 తేదీన ఒక భూకంపం వచ్చింది.
అదే 5వ తేదీన జస్ట్ అప్పుడు నేను కొత్త పిల్లోడిని, నాకేం తెలియదు. కొత్త పిల్లోను, కొండ మీద ఉన్నాం, అందులో మెస్లో ఉన్నా నేను. మిగతా వాళ్ళందరూ ఏమంటే కొద్దిగా గ్రౌండ్లో ఉన్నారు. ఒక్కసారి భూమి అంతా ఒక జట్కా ఇచ్చేసి మొత్తం కింద మొత్తం పడిపోయి, అప్పుడు కింద సీనియర్స్ అందరూ ఏమంటే కూర్చొని అంత గ్రౌండ్లో ఉన్నారు. నాకు అసలు ఏం తెలియదు, ఏం చేయలేదు, నాకు తెలియలేదు అసలు. టక్కన ఏం చేశానంటే కొద్దిగా కుర్ర వయసు కాబట్టి కింద ఒక నాలా ఉంది, ఈ హైట్ నుంచి కింద జంప్ చేశాను. కింద జంప్ చేసి గ్రౌండ్కి వెళ్ళిపోయాను నేను. మిగతా వాడు ఏంటంటే కొంచెం ఏజ్డ్ పర్సన్, అతను ఏం చేయడు, కరెక్ట్గా గెంతేసి ఆ నాలాలో గెంతాడు. నాలా గెంతడం కాలు ఇరిగిపోయింది. మేమందరం జస్ట్ ఆ రోజు అనుకున్నాము, మీద నుంచి రాళ్ళు వస్తున్నాయి, జమ్మూ కాశ్మీర్ మీద నుంచి రాళ్ళు వస్తున్నాయి, మేము అదే అనుకున్నాము. సీతాదేవి నాకు అప్పుడు గుర్తొచ్చింది, రామాయణంలో సీతాదేవి అలాగే భూలోపకి వెళ్ళిపోద్దో, మేము అదే రోజు మేము కూడా చాలా అంటే కళ్ళారా చూసాము ఆ రోజు. భూకంపం అంటే ఎలాగుంటుంది, ఏ విధంగా ఉంటుంది అని ఆ రోజు చూసాం. నెక్స్ట్ మనము చదువుకున్న రోజుల్లో తూర్పున బంగాళాఖాతం, పడమర అరేబియా మహాసముద్రం, ఉత్తరాన హిమాలయ పర్వతాలు, దక్షిణాన హిందూ మహాసముద్రం. కానీ విన్నాం, కానీ ఎప్పుడు చూడలేదు. కానీ నేను ఈ దేశానికి సేవ చేయడానికి వెళ్ళినందున అన్ని నాలుగు మూలల ఎక్కడ ఎలాగుంటుంది. ఎగ్జాంపుల్, జమ్మూ కాశ్మీర్లో కొన్ని రోజులు ఉంటాయి, మేము తాగడానికి నీళ్ళు కూడా లేవు. ఆ ఐస్ని వేడి పెట్టి ఐస్ని కరిగిస్తూ నీళ్ళు తాగే రోజులు ఉన్నాయి. 10-15 రోజులు కూడా స్నానం చేయే రోజులు ఉన్నాయి. అంత బాధపడి అంత
మనలో ఈ స్వాతంత్రపు విజయం మహనీయుల త్యాగపు ఫలితం. ఈ స్వాతంత్రపు విజయం మహనీయుల త్యాగపు ఫలితం. నెత్తురు చెమటగా గుండెలే భారమై తల్లి నా గుండె అంకితం తల్లి భరతమాత. సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
भारत माता की जय! भारत माता की
Bharat మాతా కీ జై! వెంకట్రావు కి జై! వెంకట్రావు కి జై! వెంకట్రావు కి జై! కిరణ్ కుమార్ గారికి జై! కిరణ్ కుమార్ గారికి జై! కిరణ్ కుమార్ గారికి జై! భారత్ మాతా కీ జై! జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
Thank you, thank you so much. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొమురయ్య ఒక పాట పాడాలని కోరుతున్నాను.